నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. తెలంగాణ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు ఇచ్చేందుకు రంగం సిద్ధం చేసింది. ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి ఆన్లైన్లో దరఖాస్తులకు ఆహ్వానించబోతున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సమీక్ష చేసిన సందర్భంగా ఈ కొత్త రేషన్ కార్డుల ప్రస్తావన తీసుకొచ్చారు. వీలైనంత త్వరగా కొత్తగా రేషన్ కార్డ్స్ ఇవ్వాలి, ప్రజల నుంచి డిమాండ్ కూడా ఉంది కాబట్టి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అంటే వీలైనంత త్వరగా రేషన్ కార్డ్స్ ఇచ్చేందుకు ప్రభుత్వం రెడీ అవుతున్నట్టుగా తెలుస్తోంది. ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి మీ సేవ కేంద్రానికి వెళ్ళి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించబోతుంది ప్రభుత్వం. గత తొమ్మిది సంవత్సరాలుగా అసలు కొత్త రేషన్ కార్డ్స్ జారీ ప్రక్రియ చేయలేదు. గత ప్రభుత్వం కొత్త రేషన్ కార్డ్స్ ఇవ్వలేదు కాబట్టి చాలామంది లక్షలాదిగా కుటుంబాలు తెలంగాణలో కొత్త రేషన్ కార్డ్స్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాయి. ప్రజలు డిమాండ్ చేస్తున్నారు, చాలా కాలంగా నిరీక్షిస్తున్నారు కొత్త రేషన్ కార్డు. ఎందుకంటే కొత్త రేషన్ కార్డ్స్ ఉంటేనే సంక్షేమ పథకాలు అందుతాయి కాబట్టి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం అనేక కొత్త స్కీమ్స్ కూడా తీసుకొచ్చింది. ఇప్పుడు బస్సుకు సంబంధించి ఫ్రీ బస్సు ఉంది, తర్వాత మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందలు ఇవ్వబోతుంది, తర్వాత గ్యాస్ సిలిండర్కి ఐదు వందలకి ఇవ్వబోతుంది. ఇట్లా కాంగ్రెస్ ప్రభుత్వం కొన్ని పథకాలు తీసుకొచ్చింది కాబట్టి ఆ పథకాలు లబ్ధిదారులకు వెళ్ళాలంటే కనుక లబ్ధిదారులకి అర్హులు అని తేలడానికి రేషన్ కార్డే ప్రాతిపదిక కాబట్టి చాలామంది ప్రజలు లక్షలాదిగా వెయిట్ చేస్తున్న వాళ్ళు గత కొన్ని సంవత్సరాలుగా ఈసారైనా కొత్త ప్రభుత్వం వచ్చాక ఇస్తుందని ఆశగా ఎదురు చూస్తున్నారు. కొత్తగా ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. ఎలాగైనా సరే వీలైనంత త్వరగా కొత్త రేషన్ కార్డ్స్ ఇచ్చేందుకు, ప్రజలకి లబ్ధిదారులకి ఇచ్చేందుకు రంగం సిద్ధం చేయాలి. అధికారులకు ఆ రకమైనటువంటి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చినట్టుగా కూడా మనకు సమాచారం వస్తుంది. డేట్ మళ్ళీ గుర్తుపెట్టుకోండి, ఇరవై ఎనిమిది డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి మీ సేవా కేంద్రానికి వెళ్ళి ఎవరైతే రేషన్ కార్డు కొత్తది కావాలనుకుంటున్నారో, లేదంటే అందులో మార్పులు చేర్పులు చేయాలనుకుంటున్నారో, తమ కుటుంబ సభ్యులు కొత్తగా ఎవరైనా ఎంటర్ చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి మీ సేవా కేంద్రానికి వెళ్ళి ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. తర్వాత అర్హులు ఎవరు, అర్హులు ఎవరు కాదు, ఇది డిసైడ్ ఏ విధంగా అవుతుందంటే గ్రామాల్లో అయితే గ్రామ సభలు పెడతారంట. తర్వాత పట్టణాలు నగరాల్లో అయితే బస్తీ సభలు పెట్టబోతున్నారు. ఇలా సభలు పెట్టిన తర్వాత అంటే ఆన్లైన్లో ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి దరఖాస్తులు చేసుకున్న తర్వాత ఆ దరఖాస్తులన్నీ అధికారులందరూ తీసుకుంటారు. ఏ గ్రామానికి ఆ గ్రామం, ఏ పట్టణానికి ఏ నగరానికి అట్లా డివైడ్ చేసి ఆ గ్రామంలోనే సంబంధిత అధికారులు వెళ్తారు. వెళ్ళిన తర్వాత స్క్రూటినీ చేస్తారు. అధికారులు వెళ్ళిన తర్వాత ఎవరు అర్హులు, ఎవరు కాదు, ఎవరు లబ్ధిదారులు, ఎవరు కాదు, వీటన్నింటికి సంబంధించి పూర్తి స్థాయిలో అధికారులు కొంత సమాచారాన్ని తీసుకుని రేషన్ కార్డ్స్ జారీ ప్రక్రియ ప్రారంభం అవుతున్నట్టుగా మనకు తెలుస్తుంది. గ్రామ సభల్లో అక్కడ ప్రత్యేకంగా నోడల్ అధికారులు కూడా ప్రభుత్వం నియమించే అవకాశం ఉన్నట్టు కనిపిస్తుంది. ఏ గ్రామానికి ఆ గ్రామం వాళ్ళు ఏం చేస్తారంటే అప్లికేషన్స్ చూసిన తర్వాత వాళ్ళు నిజంగా అందులో డీటెయిల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేవా, వీళ్ళు నిజమైన అర్హులా కాదా, నిజమైన లబ్ధిదారులు అవుతారా కాదా, వాళ్ళకి సొంత ఇల్లు ఉందా లేకపోతే అద్దెల్లో ఉంటున్నారా, లేకపోతే వాళ్ళ జీవన ప్రమాణాలు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళ వార్షిక ఆదాయం ఏ విధంగా ఉంది, వీటన్నింటికి సంబంధించి డీటెయిల్స్ సేకరించి నిజమైన లబ్ధిదారులను గుర్తించి వాళ్ళకి రేషన్ కార్డులు ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తుంది. గతంలో ఏ విధంగా అయితే రేషన్ కార్డ్స్ జారీ ప్రక్రియ జరిగిందో అందులో ఎలాంటి మార్పు లేకుండా గతంలో ఫాలో అయినటువంటి విధానాల్ని ఈసారి కూడా అమలుపరిచే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇరవై ఎనిమిదో తారీఖు మాత్రం దరఖాస్తు చేసుకునేటువంటి అవకాశం అయితే ప్రభుత్వం కల్పించబోతుంది. ఎందుకంటే రేషన్ కార్డ్స్ ఉంటేనే సంక్షేమ పథకాలు కూడా అందుతాయి కాబట్టి, రేషన్ కార్డే ఒక ప్రాతిపదికగా ఉంటుంది కాబట్టి, ప్రామాణికంగా ఉంటుంది కాబట్టి ప్రజలందరూ కూడా చాలా ఈగర్గా ఆశగా వెయిట్ చేస్తున్నారు. ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అయినా సరే మాకు కొత్త రేషన్ కార్డు వస్తుంది, లేదంటే మా కుటుంబ సభ్యుల పేర్లు చేర్చుకునే అవకాశం కల్పిస్తుంది. ఎందుకంటే ఒక కుటుంబానికి ఇప్పుడు ఎంతమంది ఉంటే అంతమందికి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆరు కిలోల చొప్పున బియ్యం ఇస్తున్నారండి ప్రతి వ్యక్తికి. రేషన్ కార్డులో నలుగురు ఉంటే నాలుగు ఆరులు ఇరవై నాలుగు అనమాట. అట్లా అంటే కుటుంబ సభ్యులు కొత్తగా ఇప్పుడు కొత్తగా పెళ్ళైన జంట ఉందనుకోండి, వాళ్ళు కొత్తగా రేషన్ కార్డు కావాలనుకుంటారు. తర్వాత సంతానం కలిగిన పిల్లలు యాడ్ అయ్యారనుకోండి, వాళ్ళని కూడా ఆ రేషన్ కార్డులో చేర్చాలి కదా. సో ఇదంతా పూర్తిగా తొమ్మిది సంవత్సరాల నుంచి ఆగిపోయింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి రే కొత్త రేషన్ కార్డ్స్ ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది కాబట్టి ప్రజలందరూ కూడా ఆశగా ఎదురు చూస్తున్నారు. ఈసారైనా తమకు కొత్త రేషన్ కార్డు వస్తుంది, తాము అనుకున్నది కార్డులో ఆ మార్పులు చేర్పులు కావచ్చు, యాడింగ్స్ కావచ్చు చేసుకోవచ్చు అని వాళ్ళందరూ ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇరవై ఎనిమిదో తారీఖు అయితే ఆన్లైన్లో దరఖాస్తులు తీసుకుంటారు. తర్వాత సభలు పెడతారు, క్షేత్రస్థాయిలో అధికారులు పరిశీలిస్తారు. గతంలో ఏ విధంగా అయితే కార్డ్స్ ఇచ్చారో ఆ రకంగానే ఇస్తారు. ఇప్పుడు సంక్షేమ పథకాలు చాలా ఆశ కల్పిస్తున్నాయండి తెలంగాణలో. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు ఫ్రీ బస్ పథకం వెంటనే అమలైపోయింది. తర్వాత ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చే పథకానికి సంబంధించి కూడా చర్చలు జరుగుతున్నాయి. మోస్ట్లీ జనవరి ఒకటి నుంచి ఈ ప్రక్రియ కూడా ప్రారంభం కాబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇక మహాలక్ష్మి పథకంలో భాగంగా ప్రతి పేద మహిళకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చే పథకం కూడా కాంగ్రెస్ తీసుకొస్తుంది. సో ఇలాంటి పథకాలన్నీ ఉన్నాయి కాబట్టి దానికి రేషన్ కార్డు తప్పనిసరి చేసే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం కూడా ఈ సంక్షేమ పథకాలన్నీ వెంటనే ఇట్లా అమలు చేసేస్తే మళ్ళీ కొంత వ్యతిరేకత వస్తుంది. ఎందుకంటే రేషన్ కార్డే దానికి నిబంధన ఉంది కాబట్టి, రేషన్ కార్డు ఉంటేనే వాళ్ళకి లబ్ధిదారులుగా చూసే అవకాశం ఉంది కాబట్టి రేషన్ కార్డు ఇవ్వకుండా పథకాలు అమలు చేసేస్తే అర్హులకి లబ్ధిదారులకి వచ్చే అవకాశం లేదు కదా. సో అందుకని చెప్పి ముందుగా రేషన్ కార్డ్స్ ఇచ్చేద్దాం. రేషన్ కార్డ్స్ ఇచ్చిన తర్వాత అప్పుడు కొన్ని మార్గదర్శకాలు విడుదల చేద్దాం, ఎవరికైతే అర్హులో కాదో నిర్ణయిద్దాం, అప్పుడు పథకాలు అమలు చేద్దాం అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా నిర్ణయించుకుంది. వంద రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో ఈ గ్యారంటీలను అమలు చేయాలన్న సంకల్పంతో ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి, వాటిని అమలు చేయాలనేటువంటి సంకల్పం బలంగా ఉంది కాబట్టి రేవంత్ రెడ్డి గారు కొత్త రేషన్ కార్డులు ఇచ్చేందుకు రంగం సిద్ధం చేసినట్టుగా తెలుస్తుంది. అధికారులకు చాలా స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చారు. ఇప్పుడు రేపు మాపు కలెక్టర్లతో కూడా మీటింగ్ ఉంది. ఈ కలెక్టర్స్ మీటింగ్లో కూడా స్పష్టంగా ఈ రేషన్ కార్డుకు సంబంధించి దిశానిర్దేశం చేయబోతున్నారు. పథకాల అమలుకు సంబంధించి పూర్తి స్థాయిలో లబ్ధిదారుల ఎంపికను చాలా పారదర్శకంగా నిర్వహించండి, ఎక్కడా ఎలాంటి వ్యతిరేకత రాకుండా చూసుకోండి, ప్రభుత్వం లబ్ధిదారులకు ఎప్పుడు అండగా ఉంటుందన్న భరోసా వాళ్ళలో కల్పించండి. ఈ విషయాలన్నింటికి సంబంధించి స్పష్టంగా దిశానిర్దేశం చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. మరొక ముఖ్యమైన విషయం, ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఆరు రాజీవ్ ఆరోగ్యశ్రీ ఈ పరిమితిని ఐదు లక్షల నుంచి పది లక్షలు పెంచారండి. రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా పది లక్షల రూపాయల వరకు ఫ్రీగా వైద్యం చేయించుకోవచ్చు. సో దానికి కూడా ఈ రేషన్ కార్డు అనేది ప్రామాణికం. రేషన్ కార్డు ఉంటేనే రాజీవ్ ఆరోగ్యశ్రీ అమలు అనేది చాలా సులభంగా ఉంటుంది. లబ్ధిదారులకి చాలా ఈజీగా ఈ కార్డు, రేషన్ కార్డు చూపించుకుని పది లక్షల రూపాయల వరకు వైద్య ఖర్చులు ఏ ఆసుపత్రికైనా వెళ్ళి తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. కొత్త రేషన్ కార్డు వస్తే తమకు అన్ని రకాల పథకాలు అందుతాయి. రాజీవ్ ఆరోగ్యశ్రీ కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొస్తున్న పథకాలు కావచ్చు, అన్నీ అమలవుతాయి. కాబట్టి వెంటనే రేషన్ కార్డు ఇవ్వాలని చెప్పి ప్రజల నుంచి కూడా డిమాండ్ వస్తుంది. కాబట్టి ఇరవై ఎనిమిది నుంచి దరఖాస్తుల స్వీకరణ అయితే జరుగుతుంది. తర్వాత ఎంత వేగంగా ఈ రేషన్ కార్డులు ఇస్తారనేది కూడా చూడాలి. ఇప్పటి వరకైతే తెలంగాణలో ఎనభై తొమ్మిది పాయింట్ తొమ్మిది ఎనిమిది అంటే దాదాపు తొంభై లక్షల మంది అండి, తొంభై లక్షల మంది రేషన్ కార్డులు కలిగి ఉన్నారు. ఆ తర్వాత ఇప్పుడు కొత్తగా ఇరవై లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారంట. అంటే కొత్తగా కార్డు కావాలనుకున్న వాళ్ళు కావచ్చు, లేదంటే కొన్ని ఫ్యామిలీస్ మెంబర్స్ని యాడ్ చేసే విషయంలో కావచ్చు, మార్పులు చేర్పులు చేసుకోవాలి అనుకున్న వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ కూడా దగ్గర దగ్గర ఇరవై లక్షల మంది వెయిట్ చేస్తున్నారు రేషన్ కార్డ్స్ కోసం. కాబట్టి తొంభై ఇరవై అంటే నూట పది అంటే ఒక కోటి పది లక్షల మంది రేషన్ కార్డులు కలిగి ఉంటారు అవి ఇస్తే గనక. సో వీళ్ళందరూ చాలా కొంత తొమ్మిది సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు వాళ్ళ డిమాండ్ చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి వెంటనే ఇచ్చేందుకు ప్రభుత్వం రంగం సిద్ధం చేసినట్టుగా తెలుస్తుంది. కాబట్టి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఆ రకమైన ఆదేశాలు ఇచ్చారు. ముందుగా డిసెంబర్ ఇరవై తొమ్మిది నుంచి దరఖాస్తులు స్వీకరణ చేస్తారు. చేసిన తర్వాత ఆన్లైన్లో స్క్రూటినీ జరుగుతుంది. ఆ తర్వాత క్షేత్రస్థాయిలో అధికారులే ఎవరు లబ్ధిదారులు కాదో చూస్తారు. గ్రామాల్లో, పట్టణాల్లో ప్రత్యేకమైన సభలు పెడతారు. లబ్ధిదారులు ఎంపిక చేసి వెంటనే ఎంపిక అయిపోయిన వెంటనే కార్డులు జారీ కూడా స్టార్ట్ అయిపోతుందట. నాకు తెలిసి ఫిబ్రవరి మొదటి వారం నుంచి ఈజీగా రేషన్ కార్డ్స్ వచ్చేస్తాయి. వచ్చిన తర్వాత సంక్షేమ పథకాల అమలు కూడా త్వరితగతిన చేసేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టుగా మనకు తెలుస్తోంది.